హాయ్ అండి, ఇదైతే నిన్న సండే రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. సండే రోజు ఈవినింగ్ అయితే ఇంక పిల్లలు స్నాక్స్ కావాలంటున్నారు, వెజిటేబుల్స్ కూడా తీసుకుందాం అనేసి Reliance మార్ట్కి అయితే వెళ్ళాము. ఎప్పుడు వెళ్ళినా కూరగాయల మార్కెట్కే వెళ్తామండి. సండే రోజు అయితే క్లోజ్ చేసి ఉంటారనమాట. గేట్ బయట కొన్ని షాప్లే పెడతారు. డైలీ రోజులు పెట్టినంతగా సండే రోజు పెట్టరు. అందుకనేసి ఒక 2 డేస్కి తీసుకుందాం అనేసి మార్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా పిల్లలు స్నాక్స్ కూడా కావాలంటున్నారు అనేసి మాకైతే ఒక 5 మినిట్స్ డిస్టెన్స్లో ఉందన్నమాట Reliance mart. దొండకాయలు అయితే 45, ఉసిరికాయలు 169, సొరకాయ కేజీ వచ్చేసి 29, పొట్లకాయ అండి 32, ఇవి కీరా 38. ప్రతిదానికి ఇట్లాగా బోర్డులు మెన్షన్ చేసి పెట్టేసి ఉంటారండి. మనకి ఏవి కావాలంటే అవి తీసుకోవడమేనమాట. దోసకాయలు 29, ఆలు 48, ఇవి గుమ్మడికాయలు 35, పెద్ద కొబ్బరికాయలు 26. ఇట్లాగా కాస్ట్ అయితే మెన్షన్ చేసి పెడతారు. ఉల్లిపాయలు 48, 49 ఉన్నాయన్నమాట, రెండు రకాలు. టమాటోస్ వచ్చేసి 44 రూపీస్ అండి. చాలా బాగున్నాయి అనమాట. టమాటాస్ అయితే చాలా బాగున్నాయండి. పండి దోరి దేనికి దానికి డివైడెడ్గా వేస్తారు. టమాటాస్ అయితే మార్కెట్ కంటే ఇక్కడే మేలండి, చాలా మేలు అనమాట. ఇంక ఇవన్నీ ఫ్రూట్స్ అండి. కర్బూజా 44 రూపీస్ పెట్టేస్తున్నారు. ఇవంతా ఫ్రూట్స్ ర్యాక్ అనమాట. అరటిపళ్ళు 42, పైనాపిల్ వచ్చేసి ఈచ్ 1 పీస్ ఇస్తారనమాట. కాస్టు 39 రూపీస్ అనమాట. ఇంకా kiwi fruits, apple, orange, green apple మొత్తం అన్ని రకాలు ఉన్నాయండి. గ్రీన్ యాపిల్ కూడా తీసుకున్నాము. ఇవి వచ్చేసి 260 రూపాయలు, 259 రూపాయలు పెట్టున్నారనమాట. ఇంక 1 రూపీది ఏముంది, 259 రూపీస్ అనమాట. ఇవి పుచ్చకాయలు వచ్చేసి 24 రూపీస్ పెట్టేస్తున్నారు. స్వీట్ కార్న్ వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి 16 రూపీస్ అనమాట. ఇంకా పిల్లలు స్నాక్స్ కోసం అయితే వెయిటింగు, పిల్లలు చూజ్ చేసుకుంటున్నారనమాట. ఇంకా మా వారైతే ఇక్కడ వెయిట్ వేపిస్తున్నారండి వెజిటేబుల్స్కి. పచ్చిమిర్చి 69, లెమన్ వచ్చేసి 139, ముల్లంగి, వంకాయలు ఎన్ని రకాలు ఉన్నాయండి చూసారు కదా. ఇవైతే పొడవుగా ఉన్నాయి, ఇది ఒక రకం వంకాయలు. ఇవి కొన్ని గుత్తి వంకాయ చేసుకుంటారు కదా, చిన్న చిన్నవి. చిక్కుడుకాయలు 99 ఉన్నాయండి, వంకాయలు 55. ఇంకా పిల్లలకి చాక్లెట్ కేక్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు డీమార్ట్ వెళ్ళినా Reliance కి వచ్చినా కంపల్సరీ అయితే పిల్లలైతే వేసుకుంటారండి. ఈ విధంగా ఈ ప్యాకెట్లో కూడా 5 పీసెస్ అయితే వస్తాయన్నమాట. ఇంకా అరౌండ్గా చాక్లెట్స్ కంటే కేక్సే ఎక్కువ తీసుకుంటారు మా పిల్లలైతే ఇష్టంగా. ఇంకా వాళ్ళ ఇష్టం. ఇంకా మా పాప అటు వెళ్ళేసి ఒకటి ఇటు వెళ్ళేసి ఒకటి అయితే తీసుకొని వచ్చి ఆ ట్రాలీలు అయితే వేసేస్తుంది. చాకోస్ వద్దు నాన్న అంటే చాకోస్ అయితే తీసుకునింది అనమాట ఫైనల్గా. ఇంక ఇవంతా చాకోస్ ర్యాక్స్ అండి, వాటిల్లోనే రకరకాలు ఉన్నాయన్నమాట.
ఇంక ఇవి చాకో చిప్స్ అనేది స్టిక్స్ లాగా ఉంటాయండి, అదొక బాక్స్ అయితే తెచ్చుకునింది డబ్బా. ఇంక ఇవన్నీ బిస్కెట్స్ ర్యాక్స్ అనమాట. మొత్తం కూడా అన్నీ 70% ఆఫ్లో అయితే నడుస్తుందండి. కొన్ని అయితే బై వన్ గెట్ వన్ అనమాట. ఈ బిస్కెట్స్ అన్నీ బై వన్ గెట్ వన్, ఒకటి తీసుకుంటే ఒకటి అనమాట. 2 ప్యాకెట్స్ అయితే తీసుకోవచ్చు. బిస్కెట్స్ అయితే చాలా బాగుంటాయండి Relianceలో అయితే. ఇంక ఇవి అయితే లాస్ట్ టైం అయితే తీసుకెళ్ళాము, నాకు కూడా టేస్ట్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇంకా అందుకనేసి ఈసారి అయితే 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. కాఫీ ఫ్లేవర్లో ఉన్నాయండి ఆ బిస్కెట్స్ అయితే, చాలా సూపర్గా ఉందన్నమాట టేస్ట్ అయితే. గుడ్ డే అయితే మా వారి ఫేవరెట్ అండి, ఆయన కోసం అయితే వేసుకుంటారనమాట. పిల్లలు అయితే అంత ఇష్టంగా తినరు, గుడ్ డే మా వారికి అయితే ఇష్టం అనేసి ఆయన తీసుకున్నారనమాట. ఇంక మొత్తం ఇవంతా ఈ ర్యాక్ అంతా బిస్కెట్స్ ర్యాకేనండి. మొత్తము అన్ని రకాలు మొత్తం బై వన్ గెట్ వన్ అయితే పెట్టేస్తున్నారు. That 70% ఆఫ్లో అయితే ఉన్నాయన్నమాట స్నాక్స్. ఇంక ఇవన్నీ క్రీమ్ బిస్కెట్స్ మొత్తం అండి, ఈ ర్యాక్ అంతా అవే అనమాట, పిల్లలకి సంబంధించిందే. ఇంకా మా పాప ఏం తీసుకోవాలని ఆలోచిస్తుంది అనమాట. పైన ఉండే చిప్స్ అవి అయితే ఎక్కువ స్పైసీగా ఉంటాయి, అవి చూపిస్తుంది అనమాట. అవి నువ్వు తినలేవు నాన్న అంటే అప్పుడు సైలెంట్ అయిపోయిందండి. ఇవి కూడా బై వన్ గెట్ వన్ అండి. ఈ మొత్తం మనం ట్రెడిషనల్గా ఇంట్లో చేసుకుంటాం కదండి, మిక్చరు, చెక్కలు, కారపూస, చకోడీలు, గవ్వలు, బూందీ అవి అన్నమాట. చూసారు కదా గవ్వలు, ఇవన్నీ కూడా బై వన్ గెట్ వన్ అండి. చకోడీలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మా పిల్లలు అయితే అంత ఇష్టంగా తినరండి ఇవి, అందుకనేసి తీసుకోలేదు నేను. అందులోనూ కొంచెం పొడి పొడిగా అయి ఉన్నాయి, ఇంకెందుకులే అనేసి తీసుకోలేదన్నమాట. ఇంక ఇవన్నీ మొత్తం 60% ఆఫ్లో ఉన్నాయి. మొత్తం అవి 10 రూపీస్ ప్యాకెట్స్ అండి, చిన్న చిన్నవి. ఇంకా ఫైనల్గా బిల్లింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. బిల్ అయితే వేపించేశాడు. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి.